తెలంగాణలో వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి సార్. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే సెకండ్ సమ్మర్, అక్కడ సెకండ్ సమ్మర్ స్టార్ట్ అయిందని కూడా చూస్తూ ఉన్నాం. టెంపరేచర్స్ 40 డిగ్రీస్ రీచ్ అవుతున్న పరిస్థితి. సో కాదేది రాజకీయాలకు అనర్హం అంటారు కదా sir. So YSR Congress party social media troll చేస్తుంది సార్ చంద్రబాబు నాయుడిని, కరువు చంద్రబాబు కవల పిల్లలు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వరుణుడు జగన్ ఫ్రెండ్ కాబట్టి వర్షాలు పడ్డాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా జగన్ వరుణుడికి ఫ్రెండ్ కాబట్టి అప్పుడు వర్షాలు పడ్డాయి. కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా వర్షాలు పడవు, కరువు వస్తుంది అని చెప్పేసి YCP sir.
అంటే ఇప్పుడు Jaganmohan రెడ్డికి లీడర్ ఆఫ్ the opposition ఇస్తే కరువు పోతుందా కొంత?
Sir
అందువల్ల ఇప్పుడు వర్షాలు పడటానికి నేచురల్ ఫినామినా అది.
yes sir.
ఇక్కడ కూడా మన తెలంగాణలో దంచి కొడుతున్నాయి, ఇంకెక్కువ పడుతున్నాయి, పడకూడదు కన్నా ఎక్కువ పడుతున్నాయి. సో అందువల్ల అల్టిమేట్గా వర్షాలు పడటానికి ప్రాతిపదిక ఏంటో సైన్స్ తెలిస్తే ఈ రకమైన మూర్ఖత్వం ఉండదు.
Sir.
So ఇది సింపుల్ మూర్ఖత్వం. కొన్నిసార్లు యాక్సిడెంటల్గా ఇప్పుడు ఒక పని చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడము, ఆ వర్షాభావ పరిస్థితులు రావడం, ఎందుకంటే వర్షాభావ పరిస్థితులు ఎల్నీనో, లానీనో ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో మీకు జాగ్రఫికల్ ఫ్యాక్టర్స్, అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఈ ఫ్యాక్టర్స్ను బట్టి ఉంటుంది. సో అందువల్ల అల్టిమేట్గా ఆ ఫ్యాక్టర్స్ నేచురల్ ఫ్యాక్టర్స్ తప్ప పర్సనల్ ఫ్యాక్టర్స్, పొలిటికల్ ఫ్యాక్టర్స్ ఉండవు కదా. రాజకీయాలను బట్టి వర్షాలు పడవు కదా. అలాంటైతే చంద్రబాబు నాయుడు అంతా వర్షాలు పడవని జగన్మోహన్ రెడ్డి ప్రైమ్ మినిస్టర్ చేస్తే మొత్తం దేశం అంతా వర్షాలు పడతాయా? సో అందువల్ల ఇది రాజకీయంగా యాక్సిడెంటల్గా జరిగితే దాన్ని చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడల్లా వర్షాలు పడలేదని ఎట్లా చెప్పగలం? ఆ డేటా కూడా ఉందా? పోనీ ఆయన 9 ఏళ్ళు 14 ఏళ్ళు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు, 14 ఏళ్ళు డ్రై వర్షాభావ పరిస్థితులు ఉన్నాయా? పోనీ ఆ డేటానే కరెక్ట్ ఉండాలి. ఒకవేళ ఉన్నా కూడా అది ప్రాతిపదిక కాదంట నేను. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వర్షాభావ పరిస్థితులు ఎక్కడ రాలేదా? సో అందువల్ల it's absolutely unscientific. ప్రజల్ని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అశాస్త్రీయంగా ఆలోచింపజేయడం. భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? స్పిరిట్ ఆఫ్ సైంటిఫిక్ ఎంక్వైరీ ఉండాలంటారు. సో అలాంటి చంద్రబాబు నాయుడు రాకకు వర్షాలు, కరువులు, మాన్సూన్, ఋతుపవనాలు, గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్కి ఏం సంబంధం అండి? సో అసలు ఎలాంటి సంబంధము లేదు కదా. యాక్సిడెంటల్గా ఎప్పుడో ఒకసారి జరిగితే దాన్ని ఆధారంగా చేసుకునే సిద్ధాంతీకరణ చేయడం అనేది పూర్తిగా అర్థరహితం. సో అందువల్ల రాజకీయాలకు వాతావరణానికి ఏం సంబంధం?